నమస్తే, AP10 news కి స్వాగతం. నేను సుమలత. అధైర్య పడకండి, అండగా ఉంటా. రామాయపట్నం పోర్టు నిర్వాసితులకు ఎమ్మెల్యే మానుగుంట మహేందర్ రెడ్డి పరామర్శించారు. కందుకూరు ఎమ్మెల్యే మానుగుంట మహేందర్ రెడ్డి రామాయపట్నం పోర్టు నిర్వాహిత ప్రాంతమైన కర్లపాలెం నిర్వాసితులకు అండగా నిలిచారు. అసెంబ్లీ సమావేశాలు ముగిసిన వెంటనే నేరుగా రామాయపట్నం పోర్టు దగ్గర ఆందోళన చేస్తున్న కర్లపాలెం గ్రామస్తుల దగ్గరకు చేరుకుని వారికి ఎమ్మెల్యే మానుగుంట తన సంఘీభావం ప్రకటించారు. అనంతరం ఆయన సారథ్యంలో పోర్టు ఆఫీసులో మూసివేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రేపటి నుంచి మీకు అండగా ఉంటానని వారికి భరోసా కల్పించారు. అధికారుల తీరుపై మండిపడ్డారు. మేనేజింగ్ డైరెక్టర్ ప్రతాప్ కుమార్ రెడ్డితో ఫోన్లో మాట్లాడి సమస్యను వీలైనంత త్వరగా పరిష్కరించాలన్నారు. సెక్యులేషన్ 1 లక్ష రూపాయలు ఇస్తామన్నారు. ఇది మాకు అవసరం లేదు, ప్యాకేజీ ఇవ్వాలని అక్కడ ప్రజలు డిమాండ్ చేశారు. పోర్టును అధికారులు వెంటనే ఖాళీ చేయాలని ఎమ్మెల్యే డిమాండ్ చేశారు.
నన్ను దీంట్లో తీసుకురావద్దని చెప్పిన. ఆ రోజు ఆయన ఐవి రెడ్డి అని ఒక ఆయన ఇక్కడ వస్తుంటాడు, రిటైర్డ్ ఈ మ్యారిటైమ్ బోర్డు తరఫున. ఆయన వచ్చి అట్టేం ఉండదు, పూర్తి స్థాయిలో మీకు సమాచారం మేరకు జరుగుద్దని ఆ రోజున్న ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, జిల్లా కలెక్టర్, ఆ రోజున్న కలెక్టరు వీళ్ళందరూ వచ్చి రిక్వెస్ట్ చేస్తేనే నేను వచ్చింది ఆ రోజు. వాళ్ళు ఏదైనా పొరపాట్లు చేస్తారేమో, దాంట్లో మీకు అవగాహన లేకుండా ఎక్కడైనా ఇబ్బంది పడతారేమో, ఆ రోజు వస్తే సరిపోతుందని చెప్పి నేను భావించా. కానీ ఒకంత ముందుకు తీసుకొచ్చి నన్ను ముందుకు నెట్టి వాళ్ళు పక్కల పక్కల తిరగతా సంతోషంగా మా పనులు జరుగుతున్నాయి, మాకేం లక్షణంగా ఉంది, నీళ్లు పంపించండి, ఆయిల్ పంపించండి లోపలికి, లేకపోతే మేమేదో పోలీస్ కేసులు పెడతాము, దొంగ కేసులు పెడతాము, ఏదో బ్యాటరీలు పోయి నేను పెడతామన్నారంట. ఎన్ని కేసులు పెట్టినా నేను చూస్తా, దానికి ఏమి ఇబ్బంది లేదు. ఆ కేసులు ఏదో వాళ్ళు ఎవరి మీద పెడతారో వాటన్నిటిని నేను భరాయిస్తాను, మీకేమి అటువంటి ఇబ్బంది రానీను. అలాగే మీరు ఈ 3 రోజుల నుంచి మీరు గ్రామం మీద మీరు ఏదైతే ఈ ఖర్చు పెడతా ఉన్నారో బయట నుంచి తీసుకొచ్చి వాటిని 4 కాకపోతే 5 నేను అందాజాగా చెప్తాను. దానికి సంబంధించిన ఆ ఆర్థిక పరమైన అంశాన్ని కూడా మీ మీద లేకుండా నేను చూడటం జరుగుతుంది. దానికి మీకేమి ఇబ్బంది లేదు. కానీ ప్రతి ఒక్కరికి నేను చెప్తానే ఉండా, మీరు సమస్యని తెగేదాకా తీసుకుపోతున్నారు, మీరు త్వరితగతిన మీరు యొక్క సమస్యలను తీర్చకపోతే ఇది ఇబ్బందికరంగా తయారవుతుందని చెప్పడం జరిగింది. ఇది దయచేసి మీరు ఈ సమస్యను మేమే దాన్ని వెంటాడుతాం మేము. మీరు దయచేసి మీరు మహిళల వరకు పిల్లలతోటి మీరు బయలుదేరండి.
కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.